మన ఆశా కాలనీ, ఎల్ఎన్ కాలనీ, షాద్నగర్ మొత్తం నియోజకవర్గంలో, అంటే మన షాద్నగర్ పట్టణంలో మన ఈయన జాంపండ్లకి అంటే నాగులపల్లి నుంచి వస్తారు. జామకాయలు బాగా అమ్ముతూ ఉంటారు. చాలా ఫేమస్ పర్సన్ ఈయన. చాలామంది గుర్తుపడతారు. చాలా ఇష్టంగా జామకాయలు కొంటూ ఉంటారు ఈయన దగ్గర. అయితే ఈయన మన దగ్గర మోకాళ్ళ నొప్పికి సంబంధించిన నూనె వాడడం జరిగింది. ఒకసారి ఆయన మాటల ద్వారా మనం విందాం. మీకు మోకాళ్ళ నొప్పుల నూనె ఎట్లాగా పనిచేసింది మన దాంట్లో కొన్నప్పుడు?
తగ్గుతుంది సార్.
మంచిగా అనిపిస్తుందా?
మంచిగా ఉంది. నూనె పెట్టుకున్నా మంచిగా తగ్గుతుంది నాకు.
ఇప్పుడు మీకు ఈ నూనె ఎన్నో బాటిల్కి మీకు మంచిగా అనిపించింది? అంటే మీరు ఒకటే బాటిల్కి మీకు ఎంత?
ఒకటే బాటిల్. ఒకటే. ఇప్పుడు ఇది రెండోది.
ఇది రెండు. ఎంతవరకు మంచిగా అనిపిస్తుంది మీకు?
అది పెట్టుకున్నా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ తీసుకుపోవాలని తీసుకుపోతాను.
సంతోషం. ఒకసారి నాన్న ఆ బాటిల్ చూపెట్టవా? ఇట్లా మన దాంట్లో ఈయన ఒకరి ద్వారా తెలుసుకొని, అంటే నేను నూనె ఇస్తానని ఒకరి ద్వారా తెలుసుకొని ఇట్లాగ నూనె కొనడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈయన దగ్గర జామకాయలు కూడా కొనండి. ఈ జామకాయలు కొనడం వల్ల మేలు ఏం జరుగుతుందంటే, షుగర్ వ్యాధిగ్రస్తులకు, ఎవరైతే షుగర్ రోగంతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు జామకాయలు బాగా తినడం వల్ల మంచి జరుగుతుంది. అట్లాగే పైల్స్ మూల రోగం, మీరు ఇట్లా కూడా చెప్పండి, పైల్స్ అని చెప్పండి.
సార్.
పైల్స్ రోగం అంటే ముడ్డిలోంచి రక్తం కారే వాళ్ళు కూడా జామకాయలు ఖచ్చితంగా తినాలి. ఈయన చాలా మంచి జామకాయలు తీసుకొని వస్తూ ఉంటారు, సందులో అమ్ముతూ ఉంటారు. ఈయన దగ్గర కొనండి, చాలా మంచిది. జామకాయలు దాదాపు తింటూ ఉండండి. కొంచెం చలవ చేసే వాళ్ళు మాత్రం ఉప్పు కారం మిరియాలు వేసుకొని తినండి. నమస్తే.